నర్సాపురం పార్లమెంట్ బిజెపి అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భీమవరంలో నామినేషన్ దాఖలు చేశారు. దీనికి ముందు పెద్దమేరంలోని ఎన్టీఆర్ విగ్రహం నుంచి విశాఖ వంతెన వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల జెండాలతో రహదారులు సందడిగా కనిపించాయి. ఈ నామినేషన్ పర్వంలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ అరుణ్ సింగ్, నర్సాపురం పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యురాలు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎన్నికల సమన్వయకర్త తోట సీతారామలక్ష్మి, ఉండి ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షులు Manthena Ramaraju, Palakollu MLA doctor Nimmala Ramanaidu, Narsapuram incharge Potturu Ramanjaneyaraju, Undi, Achanta, Tanuku TDP అభ్యర్థులు కనుమూరి రఘురామకృష్ణరాజు, పితాని సత్యనారాయణ, ఆరిమిల్లి రాధాకృష్ణ, భీమవరం జనసేన అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు పాల్గొన్నారు.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, జనసేన తెలుగుదేశం టీడీపీ ఐక్యత, జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత, బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత. నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం, శ్రీనివాస వర్మ గారి నాయకత్వం, బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత.
Clear, clear, clear. నా క్లియర్. అమ్మా చాలు చాలు చాలు, ఓకే.
మన ముందుకు వస్తున్నారు.